నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha గారు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును,
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును, అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును, మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక, యా, తప్పక రాశి వయసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్, బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే 12 రాసులే కనుక.
కరెక్ట్. తులారాశి వాళ్ళు వీళ్ళు ఎలా ఉంటారండి, ఈ జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ జంప్ స్టోన్ వేసుకోవాలి ఒక్కసారి మీ ద్వారా.
తప్పక. తులారాశి అంటేనే మనం చూస్తాము అది బ్యాలెన్స్.
యా, త్రాసు
తరాసు, తరాసు అంటే ఏంటి? ఫైన్ సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ అంటే ఏంటంటే ఏది మంచి ఏది చెడు అని ఈజీగా వాళ్ళు కనుక్కొని బ్యాలెన్స్డ్గా ఉండే ఒక ఇది. ఇమోషనల్ కూడా నేను చాలామందిని చూసాను, ఎమోషనల్ కూడా చాలా స్టేబుల్ ఉంటారు వీళ్ళు, వెరీ స్టేబుల్ పీపుల్. అంటే ఏంటంటే అన్నిటికీ ఉద్రేకత అనేది కొంచెం అంత ఎక్కువ ఉండదు.
ఉండదు, అంత ఎక్కువ ఉండదు. రాశి అయినా లగ్నమైనా వర్తిస్తుందా?
లగ్నం కూడా వర్తిస్తుంది. ఉన్నారు మాకు, నా కొడుకే ఉన్నాడు మళ్ళీ చెప్పాలి.
మళ్ళీ
అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇక్కడ శని ఏమో ఉచ్చస్థితి, అంటే ఏంటి ఫిలాసఫికల్ నేచర్ అనేది వీళ్ళకు ఉంటుంది.
ఎగ్జాల్ట్ అవుతారు.
అదొకటి కాకుండా న్యాయవాదులు మనం చూసామంటే లాయర్స్ కానీ కోర్ట్ కానీ మనం చూసామంటే బ్లాక్ కలరు, బ్లాక్ ప్లస్ గంతలు కట్టుకుని ఉంటుంది, అంటే బ్లైండ్ బట్ తరాసు ఉంటుంది. అంటే ఏంటి అది మైండ్ కదా, కళ్ళతో ఏం మనం ఫిజికల్గా చూడనప్పుడు సో అంత ఇది ఉంటుంది అనమాట, ఇంట్యూషన్ కూడా ఉంటుంది.
అవసరం లేదు.
నేను అది కూడా గమనించాను చాలాను. సో ఫైన్ సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ ఉంటే ఇంకేం కావాలి? బ్యాలెన్స్డ్ పీపుల్ అంటే ఇంకేంటి, హెల్త్ బాగుంటుంది వాళ్ళకి, ఫైనాన్షియల్స్ కూడా ఫైనాన్సెస్ బాగుంటాయి. ఇంకేం కావాలి వాళ్ళకి? రెండు బాగుంటాయి. ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకోగలరు ఏదైనా సరే. అంటే ఎక్కడ ఎట్లా మాట్లాడాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో వాళ్ళకి కావాల్సింది మళ్ళీ రాబట్టుకుంటారు.
వావ్.
సైలెంట్గా ఉండి చేసుకునేవాళ్ళు మనం చెప్తూ ఉంటాం కదా, కామ్గా ఉండి చేసుకుంటారు కొంతమంది, ఎక్కువ ఉద్రే తెచ్చుకోకుండాను. కోపం
వాళ్ళు వీళ్ళే.
చూసాను కూడా నేను, ఇది లగ్నం కూడా చూసాను, రాశి కూడా చూసాను. అసలు రైజ్ అవ్వరు అనమాట తొందరగా. కోపం వస్తుంది, వస్తే పట్టుకోలేము.
పట్టుకోలే,
కానీ కోపం అనేది అంత ఈజీగా రాదనమాట. పోన్లే అని happy go lucky type people లాగా అనిపిస్తూ ఉంటారు.
వదిలేస్తారు. డెఫినెట్లీ స్వీట్ పీపుల్ అయితే కదా, ఇలాంటి వాళ్ళు ఉంటే హ్యాపీ.
చాలా అంతే. అండ్ ఆల్సో చాలా హ్యాపీగా ఉంటుంది. అదే నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా అన్నట్టు ఉంటుంది అనమాట, అంటి ముట్టనట్టు కొంచెం. అండ్ మనకి తెలుసు కదా, ఈ రాశికి అధిపతి ఏమో శుక్రుడే అయ్యాడు మళ్ళా. సో నువ్వు ఇందాక చెప్పినట్టు అంతే, చాలా స్వీట్ పీపుల్ వాళ్ళు.
అండ్ అందంగా ఉంటారని అనుకోవచ్చా శుక్రుడికి సంబంధించిన వాళ్ళు?
చాలా బాగుంటారు. శుక్రుడు అంటే అంతే కదా, ఎక్కువ మన శుక్రుడికి అందం ఒకటి కాకుండా మనం ఆకర్షణ చెప్పుకుంటాం.
రైట్.
ఇంకోటి ఏంటంటే ఆర్ట్ ఎక్కువ చెప్పుకుంటాం.
ఆర్ట్,
ఆర్ట్ అనేది ఏంటంటే ఇది can be anything, any hobby. అంటే ఏంటి, ఏదైనా అవ్వచ్చు.
ఓ ఫోటోగ్రఫీ అనుకోవచ్చు,
యా, ఫోటోగ్రఫీ అవ్వచ్చు. మనకి ఇప్పుడు ఆర్ట్ రంగంలో పెయింటింగ్
పెయింటింగ్ అనుకోవచ్చు.
ఏదైనా హాబీ అంటే ఏంటంటే హోమ్ డెకరేషన్ అవ్వచ్చు, చిన్న చిన్నది. అండ్ ఏదో ఒక దాంట్లో ఒక టచ్ అనేది ఉంటుందన్నమాట.
ట్రూ.
హోమ్ డెకార్ పెద్ద సబ్జెక్ట్, గార్డెనింగ్ అవ్వచ్చు.
అవును.
సో ఎన్నో ఉంటాయి. అందంగా తయారవ్వాలి, లేకపోతే డ్రెస్ కాంబినేషను, ఇప్పుడు శారీ కాంబినేషన్, బ్లౌజ్ కాంబినేషన్స్ ఎన్ని వచ్చేసాయి ఇప్పుడు, అది కాంబినేషన్స్ ఇవన్నీ అంటే కలర్ ఇది కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా.
అవును.
సో ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి అదే కదా మోస్ట్ ఇంపార్టెంట్, అదే ఏ కలర్కి ఏ కాంబినేషన్, ఏ కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది. ఈవెన్ పెయింటింగ్ the wall అయినా సరే, ఇంకోటి అయినా సరే, ఇవన్నీ తెలుస్తాయి కదా.
అన్నీ బాగా. రైట్.
సో ఇవన్నీ fine sense of balance plus artistic people అని చెప్పొచ్చు అనమాట.
రైట్.
అలాగే ఏంటంటే ఫైన్ సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్, నేను లాయర్స్ చూసా చాలా దీంట్లో. చాలామంది లాయర్స్, జడ్జెస్, సివిల్ దీనికి అంటే మనుషులతో పనిచేసేవాళ్ళు పెద్ద, ఎందుకంటే శని ఉచ్చం నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా, ఇక్కడ ఎక్కువ మనుషులతో పనిచేసేది, ఎక్కువ మనుషులతో అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని తీర్పు చేసేది, రిజల్ట్స్ ఇచ్చేది, వాళ్ళకి ఎక్కువ చెప్పేది ఈ రాశిలో చాలా మందిని చూస్తాం అన్నమాట.
ఆన్ that note అంటే సన్ ఇక్కడ నీచపడతారు కదా, మరి ఎట్లా ఉంటుంది ఒకవేళ సన్ ఒకవేళ ఇక్కడ ఉండుంటే ఎట్లాంటి పరిస్థితులు ఫేస్ చేస్తారు?
సన్ నీచపడితే ఏంటంటే కొంచెం వాళ్ళు పైకి రానివ్వరు ఎవరైనా, అంటే ఏంటంటే షైన్ అవ్వనివ్వరు అని చెప్పాలి.
Yeah, that will be there.
కానీ మా ఇంట్లోనే ఉన్నారు సెలబ్రిటీస్ ఉన్నారు, నీచభంగ రాజయోగం, సన్ నీచం నవంబర్లో నీచం అవుతుంది, నవంబర్లో పుట్టి నీచంలోనే ఉంటుంది.
Wow. నవంబర్లో పుట్టారండి, నీచంలో. అవును అవును.
సో నీచభంగ రాజయోగం మనకి ఇండియాకి ఆడారు, ఏం చెప్తాం,
ఓ
సో అలా కూడా ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే it is not like just because it's నీచం R ఉచ్చం, it means something but it doesn't mean everything.
Okay, ఎంతో కొంత రోల్ ఉంటుంది అంతే.
So అదే అంతే.
రైట్,
సో కొంత రోల్ ఉంటుంది. రోల్ లేకుండా మనము ఏది నెగేట్ అయితే చేయలేము.
తీసి పారేయలేం, చేయలేం.
బట్ ఏంటంటే దానికి మళ్ళీ పరిహారం చేసినప్పుడు, దానికి మళ్ళా ముందుకు సాగాలి దీంట్లో అన్నప్పుడు తప్పక పరిహారం, ఈ జెమ్ రెమెడీ కానీ లేకపోతే పూజలు కానీ ఇవన్నీ చేసినప్పుడు తప్పక ఏంటంటే వాళ్ళు పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి.
షూర్.
అండ్ ఇంకోటి చెప్పాలంటే నీచం, సన్ నీచం అయినప్పుడు if Mars కలిసాడంటే తప్పక ఆయన ఏదో స్పోర్ట్స్ ఆడతారు, వాళ్ళు స్పోర్ట్స్లో ఉంటారు.
ఓకే.
ఏదో ఒక ఇప్పుడు సపోజ్ ఒక ఉద్యోగం కానీ లేకపోతే ఒక పద్ధతిగా చేసే దాంట్లో ఉండరు. అంటే ఇంత ఇంత జీతమే వస్తుంది అనుకునే దాంట్లో ఉండరు అనమాట. ఉండలేరు, ఉండరని కాదు, ఉండలేరు అది. సో దానికి తోడు మనకి దశావిశేషాలు రావాలి. అన్ని కాంబినేషన్స్ వచ్చినప్పుడు, ఈ మూడు కరెక్ట్గా వచ్చినప్పుడు అప్పుడే మనం అంటాం అది మంచి జాతకం అని. సో ఆ మంచి జాతకానికి మనం ఈ జెమ్ రెమెడీ కానీ లేకపోతే వేరే రెమెడియల్ మెషర్స్ కానీ చేకూరిస్తే ఇంకా చాలా బాగుంటుంది.
మరి ఎలా ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఏ జంప్ వేసుకోవాలి వీళ్ళు?
వీళ్ళకి వజ్రం 20 సెంట్స్ పైన, క్యారెట్స్ కాదు. ఎందుకంటే 1 క్యారెటే ఇప్పుడు 1 లక్ష కాదు, ఇంకా ఎక్కువ.
లక్షలో ఇంకెక్కువ ఉందా?
ఇప్పుడు కోర్టు ఒక ఆయన కొన్నట్టు మొన్న 4 లక్షలు పాలిటిషియన్ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర, I think 40 కోట్లు.
బాబోయ్. <laughs> సో సెన్స్ లోనే చెప్తారు.
కాదు, అందరికీ అందుబాటులో ఉండాలి కదా.
ఆబ్వియస్లీ
సో 40 కోట్లు కొన్నాడంటే ఒక 4 క్యారెట్స్ 5 క్యారెట్స్ అంటే అంత క్లియర్ క్లారిటీ ఉంటుంది అనమాట.
ఉంటుంది.
సో అందుకని స్టోన్స్ ఏంటంటే మనం చూడగానే మనం చెప్పేయలేము, అదొక సబ్జెక్ట్ కదా. సో జెమాలజిస్ట్ దగ్గర తీసుకుని అలాగే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది మంచిది. అలాగే మనం చూసామంటే ఈ వజ్రం వేసుకున్న వాళ్ళు కొంతమంది ఫ్యామిలీస్ అవాయిడ్ చేసేస్తారు. అది కూడా నేను చూస్తున్నా, ఎందుకంటే వాళ్ళకి పడదంటారు.
అవును అవును, పడదు పడదు.
సో ఇప్పుడు అర్థమవుతుంది కదా ఆ జెమ్స్ the power అంత అనమాట. సో మనకు కరెక్ట్గా ఇవ్వాలి, అది కరెక్ట్గా ఇవ్వాలి అనేది మన బాధ్యత. కానీ వాళ్ళు వచ్చి మన దగ్గర జాతకం పరిశీలించుకున్నప్పుడు కరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది, అంతే కదా. అందుకనే ప్రిస్క్రైబ్ చేస్తామని చెప్పాను నేను. సో ప్రిస్క్రైబ్ చేసి వాళ్ళు వేసుకుంటే తప్పక బాగుంటుంది.
పనిచేస్తుంది.
ఈ మధ్యన ఏంటంటే నేనేంటంటే మీరు పర్స్లో కూడా పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ అయితే అందులో ఎక్కింది, ఇదివరకు అయితే వేసేసుకోండి అని చెప్పేవాళ్ళం. మీరు రింగ్ వేసేసుకున్న తర్వాత మీకు పడలేదంటే కుదరదు కదా, మళ్ళీ తీసి పెట్టండి, మీరు చూసుకోండి ఎలా ఉందో చెక్ చేసుకుని చేసుకోండి అని చెప్పడం కూడా జరుగుతుంది ఈ మధ్యన.
చెక్ చేసుకున్నాను. రైట్ రైట్
సో ఇంత ఇంత చేస్తే కానీ ఒక జమ్ ఇవ్వడం అనేది జరగదన్నమాట.
రైట్. ఇంకా రెమెడీస్ ఏం చేసుకోవచ్చండి వీళ్ళు?
ఎందుకంటే ఇంకా పూజలు అంటే లక్ష్మీదేవికి నేను అందరికీ అదే చెప్తాను, మనకి ఈజీగా అందుబాటులో ఉన్నది వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. వీళ్ళేంటి ఎస్పెషల్లీ దుర్గాదేవికి చేసుకోవడం మంచిది, ఎందుకంటే తొందరగా పనులు అయ్యే ఛాన్సెస్. అలాగే దుర్గా చాలీసా చదువుకోవచ్చు, మంగళవారం మంగళవారం లేకపోతే శుక్రవారం శుక్రవారం కూడా ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది చాలా మంచిది.
రైట్.
యాక్చువల్గా రెడ్ లోటసెస్ చెప్తాం మనం, అది లేని పక్షాన రోజెస్ రోసెస్ కానీ లేకపోతే హైబిస్కస్ ఫ్లవర్స్ కూడా తీసుకోవచ్చు, తీసుకుని చేసుకోవచ్చు.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.